నేను మీకు ముందుగా పండ్ల పంచామృతాన్ని ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. ఈ పంచామృతం అనేది లేకుండా ఏ పూజ కూడా పూర్తి కాదండి. ప్రతి ఒక్క దైవ కార్యంలో అందరూ ఉపయోగించేది పంచామృతం. కొద్దిగా దాన్ని మార్పు చేసి మీకు పండ్లతో పండ్ల పంచామృతాన్ని చూపించాలనుకుంటున్నాను. ఈ పంచామృతంలో కొద్దిగా పచ్చకర్పూరం వేస్తామండి. అది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. కానీ వేస్తే మాత్రం మిరియాలు ఎలా ఉంటాయో అంతే సైజులో వేయాలని, అంతకన్నా ఎక్కువ వేస్తే రుచి అనేది మారిపోతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అరకప్పు నేను పచ్చి పాలను తీసుకున్నాను. మీరు కాచి చల్లార్చిన పాలను కూడా తీసుకోవాలంటే తీసుకోవచ్చు, కానీ మనం టెంపుల్స్లో కానీ ఇంట్లో పూజ చేసినప్పుడు పచ్చి పాలనే ప్రిఫర్ చేస్తాం కాబట్టి నేను అదే పచ్చి పాలతో చేసి చూపిస్తున్నాను. అరకప్పు పచ్చిపాలు, అరకప్పు కమ్మటి గడ్డ పెరుగు, 1 టేబుల్ స్పూన్ ఘీ, 1 table spoon honey, 2 table spoon sugar, మిరియాల సైజులో పచ్చకర్పూరం వేసి చక్కగా మిక్స్ చేయాలండి. అన్నీ మిక్స్ అయ్యే వరకు నేను చెప్పిన పర్ఫెక్ట్ కొలతలతో చేసి చూడండి. వీడియోలో చూపించిన విధంగా ప్రతి ఒక్క క్వాంటిటీ అలాగే తీసుకొని చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు స్పూన్తో టేస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా మీరు దాన్ని నైవేద్యంగా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. మీరు కావాలి అనుకుంటే ఇక్కడ చక్కెరకు బదులుగా బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు. ఈ పంచామృతానికి మనం ఎలాంటి రకాలైన ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు, కానీ తీసుకునే ప్రతి ఒక్క పండు స్వీట్గా ఉండాలి, పుల్లగా ఉండకూడదండి. పోమోగ్రానైట్ను ఈజీగా తక్కువ టైంలో ఎలా పీల్ చేసుకోవాలో నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అదేవిధంగా మీరు ఇంట్లో పోమోగ్రానైట్ని ఒలుచుకోండి, త్వరగా వచ్చేస్తుంది, ఎక్కడా వేస్ట్ అవ్వకూడదు. బనానాను పీల్ తీసేసి అలా చేత్తో పట్టుకొని నైఫ్తో 4 భాగాలుగా కట్ చేసి చిన్న చిన్న స్లైసెస్గా తీసేసుకోండి. మీరు ఫ్రూట్స్ అన్నిటినీ వీడియోలో చూపించిన విధంగా సన్నగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి పంచామృతంలో. యాపిల్ని పీల్ తీసేసి లేకుండా పీల్ తీయకుండా కూడా కట్ చేసుకోవచ్చు. అది కూడా వీడియోలో చూపించిన విధంగా సన్నగా కట్ చేయాలి. నేను ఇక్కడ ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకున్నాను కదా, వాటన్నిటిని ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకున్నాను. నేను తీసుకున్న పండ్ల పంచామృతం క్వాంటిటీకి పర్ఫెక్ట్గా సరిపోయాయండి. మీరు ఎక్కువ క్వాంటిటీ పంచామృతాన్ని ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఎక్కువగా ఫ్రూట్స్ వేసుకోండి. ఇప్పుడు పంచామృతం రెడీ అయిందండి. మనం ఈ పంచామృతాన్ని పూజతో అమ్మవారికి నిష్టగా ఉండి ధూప దీపాలతో నైవేద్యంగా సమర్పించుకుందాం. నేను పంచామృతం రెడీ చేసేటప్పుడే ఫ్రూట్స్ వేయకముందే కొద్దిగా పచ్చకర్పూరాన్ని వీడియోలో చూపిస్తున్నంతగా వేశాను. మీకు నా ఈ పంచామృతం వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఉపవాసం టైంలో మనం రాత్రిపూట ఒక కప్పు నేను వీడియోలో చూపించిన విధంగా ఈ పంచామృతాన్ని చేసుకుని తింటే మన టమ్మీ ఫుల్గా ఉంటుంది and at the same time మనకు ఎనర్జెటిక్గా కూడా ఉంటుంది.
ఇందాక ఫస్ట్ది పండ్ల పంచామృతం ఎలా చేయాలో చూపించాను. ఇప్పుడు నేను మీకు fruit salad ఎలా చేయాలో ఈజీ మెథడ్లో చూపిస్తాను. ముందుగా నేను ఈ అర లీటర్ పాలను స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి ఈ పాలు పోసి వేడి చేస్తున్నాను. ఈ పాలలో నీళ్లు కలపకూడదు, పాలు చిక్కగా ఉండాలి. ఈ పాలు వేడయ్యేలోపు మనం ఈ పాలలో కలుపుకోవడానికి కస్టర్డ్ పౌడర్ మిక్స్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని హాఫ్ కప్పు పాలు తీసుకొని దాంట్లో చల్లగా ఉండాలి పాలు, వేడిగా ఉండకూడదు. 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసి లమ్స్ లేకుండా స్పూన్తో కానీ విస్కర్తో కానీ ఫోర్క్తో కానీ మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు బాయిల్ అవుతున్నాయి. ఈ టైంలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ మిక్స్ని వేసి కలుపుకుందాం. ఇప్పుడు మనం ఈ పాలలో 4 స్పూన్ల షుగర్ యాడ్ చేసుకోవాలండి. కప్పు కొలతతో అయితే అరకప్పు షుగర్ సరిపోతుందండి. నేను 4 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు ఇంట్లో అవైలబుల్లో ఉండి వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేను 3 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసానండి. మనకి అది ఆవు పాలు తోడు వేస్తే అయినట్టుగా గడ్డగా అయినట్టు అనిపిస్తే దాన్ని జ్యూస్ జార్లో తీసుకొని ఒక్కసారి మిక్సీ పట్టాలండి. అలా పట్టిన తర్వాత మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని డైరెక్ట్గా అదే బౌల్లో ఫ్రూట్స్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ కస్టర్డ్ మిల్క్ని మనం లేయర్స్ లాగా డైరెక్ట్గా గ్లాస్లోనే వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందుగా నేను ఒక గాజు గ్లాస్ తీసుకున్నాను. దాంట్లో అడుగు భాగంలో కొద్దిగా కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసి దానిపై నుండి దానిమ్మ గింజలు, యాపిల్ పీసెస్ వేసి మళ్ళీ కొద్దిగా నేను అదే కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేశాను దాంట్లో. దానిపై నుండి కొద్దిగా యాపిల్ పీసెస్, బనానా పీసెస్ వేసి మళ్ళీ కొద్దిగా ఫైనల్గా కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసి డ్రై ఫ్రూట్స్తోనే సర్వ్ చేసి ఇచ్చానండి మా పిల్లలకి. చూడ్డానికి బాగుంది, తింటే కూడా చాలా అంటే చాలా ఎమ్మీగా ఉందండి. ఇది చాలా చిక్కగా ఉంటుంది. ఇలా మనం లేయర్స్ లాగా గ్లాసుల్లో కానీ బౌల్లో కానీ వేసి ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు లేదంటే పూజ చేసినప్పుడు వాయనం తీసుకోవడానికి ఎవరైనా వచ్చినప్పుడు ఇలా మనం చేసి ఇస్తే చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.